ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అంశం ఏమనగా ప్రేమతో సరిచేయాలి. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము 2 నుంచి 4 వచనం వరకు. ఎఫెసీలో ఉన్న సంఘపు దూతకు ఇలాగ వ్రాయుము: 7 నక్షత్రములు తన కుడి చేత పట్టుకుని 7 దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పుచున్న సంగతులేవనగా, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహింపలేవనియు అపోస్తులు కాకయే తాము అపోస్తులమని చెప్పుకొనును వారిని పరీక్షించి వారి అబద్ధికులని నీవు కనుగొంటివని, నీవు సహనము కలిగి నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదనియు నేను ఎరుగుదును. అయినను మొదట నీకుండిన ప్రేమను నీవు వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. ఇక్కడ జాగ్రత్తగా పరిశీలిస్తే మన ప్రభువు ఎఫెసీ సంఘము యొక్క క్రియలను, కష్టమును, సహనము చూసి మెచ్చుకుంటున్నాడు. తన సంఘంలో ఉన్న మంచి గుణములు గుర్తించి మొదటిగా ప్రేమించడం, మెచ్చుకోవటం, ఆ తర్వాతనే వారి లోపాలను సరిచేయటం, ఇది మన యేసయ్య పద్ధతి. ప్రియ సహోదరుడా, సహోదరి, నీవు కూడా నీ కుటుంబంలో నీ భార్యను లేదా నీ భర్తను, నీ పిల్లలను సరిచేయవలసి వచ్చినప్పుడు యేసయ్య పద్ధతిని అనుసరించాలి. ముందుగా వారిలో ఉన్న మంచితనము గుర్తించి, ప్రేమించి, మెచ్చుకుని ఆ తర్వాతనే సరిచేసే ప్రయత్నం చేస్తే దానిని వారు అంగీకరించగలుగుతారు. ఈ రోజులలో చాలామంది భర్తలు వారి భార్యలు సరిచేసే పద్ధతి పెత్తనము లేదా అధికారము. నేను ఇంటికి యజమానిని, నీవు నా మాట వినాల్సిందే, నీవు నేను చెప్పినట్టు చేయాల్సిందే. ఇలా భర్త అనే అధికారంతో పెత్తనం చలాయిస్తే నీ భార్య మనసు గెలవటం సాధ్యం కాదు. నీవు మొదటిగా ప్రేమను చూపించి తనలో ఉన్న మంచి లక్షణాలను బట్టి తనను మెచ్చుకోగలిగినప్పుడు తన మనసు జయించగలవు. అప్పుడు నీ భార్యలో ఉన్న లోపాన్ని తెలియజేసినప్పుడు దానిని తాను అంగీకరించి సరిచేసుకోగలదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా సందర్భాల్లో కొందరికి విపరీతమైన కోపం వచ్చినప్పుడు తన భర్తను లేదా భార్యను పట్టుకుని నీలాంటి వాడు లేదా నీలాంటిది బ్రతకడం కంటే చావడం మేలు, వీళ్ళు ఏ బస్సు కిందో పడి చావచ్చు కదా అని అంటూ ఉంటారు. ఇది ఏమాత్రం మీ కుటుంబానికి క్షేమం కాదు. ఒక మంచి భర్తగా, భార్యగా నువ్వు కోరుకోవాల్సింది నీ భర్త లేదా భార్య జీవితంలో దేవుని రక్షణ, వారి జీవితంలో దేవుడు తీసుకురాగలిగిన గొప్ప మార్పు అంతే తప్ప ఏనాడు నీ భర్త లేదా నీ భార్య చావు గురించిన మాట నీ నోటి నుంచి రానివ్వద్దు. నీ భర్తలో మీ పిల్లల లోపాలు ఉన్నాయి, మీ భర్తలో మీ పిల్లలో లోపాలు ఉన్నాయా? ఒకవేళ ప్రేమతో వారి లోపాలను తెలియచేయి. ఒకవేళ నీ భర్త బహు కోపిష్టి అయితే, ఏమండి మీరు అన్ని విషయాల్లో చాలా చక్కగా ఉంటారు, కానీ కోపం వస్తేనే ఏది పడితే అది మాట్లాడతారు, కొన్నిసార్లు బూతులు కూడా వచ్చేస్తున్నాయి, ఇలా మాట్లాడడం వల్ల మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు ఎవరు ఉండరండి అని తనతో ప్రేమగా చెప్పి చూడండి. తప్పక నీ భర్త దాన్ని అంగీకరించి తన కోపాన్ని అదుపులో పెట్టుకుంటారు. ఎప్పుడైతే నువ్వు ప్రేమ ఆప్యాయత కలిగి నీ భర్తకు లేదా పిల్లలకు తెలియజేస్తావో అప్పుడు వారు సరి చేసుకుంటారు. మీ బిడ్డలలో లోపాలు ఉన్నాయా? ప్రేమతో వారి లోపాలను వారికి తెలియజేయండి, ప్రేమతో సరిచేయండి. ఒకానొక సమయంలో చైనా దేశంలో ఒక తల్లి రోడ్డు మీద నడుచుకుంటూ వెళుతున్నప్పుడు ఒక కుర్రవాడు వెనుక నుంచి బైక్ మీద వచ్చి ఆమె చేతిలో ఉన్న బ్యాగును దొంగతనం చేసి పారిపోయాడు. ఆ బ్యాగ్లో ఒక ఖరీదైన సెల్ ఫోను, బ్యాంకుకు సంబంధించిన కొన్ని కార్డ్స్, ఇంచుమించు 5-6 వేల రూపాయల డబ్బు ఉన్నాయి. ఆ సెల్ ఫోన్లో విలువైన సమాచారం కూడా ఉంది. ఆమె స్నేహితులు వెంటనే పోలీస్ కంప్లైంట్ ఇవ్వమని చెప్పినా తనకి ఎందుకో కంప్లైంట్ ఇవ్వాలనిపించలేదు. ఇంటికి వెళ్ళిన తర్వాత తన దగ్గర ఉన్న ఇంకొక ఫోన్ తీసుకుని తన బ్యాగ్లో ఉన్న ఫోన్కి ఇలా మెసేజ్ చేసింది. బాబు, కష్టంలో లేదా ఆర్థిక ఇబ్బందిలో ఉండి నా బ్యాగ్ దొంగతనం చేసి ఉంటావు. నిజంగా నువ్వు కష్టంలో ఉంటే నా బ్యాగ్లో మొదటి అరలో ఉన్న 6,000 రూపాయలు ఖర్చు పెట్టుకో అని మెసేజ్ పంపింది. కానీ ఆ అబ్బాయి దగ్గర నుంచి ఎలాంటి రిప్లై రాలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరలా మరుసటి రోజు కూడా అదే మెసేజ్ చేసింది. బాబు, నువ్వు ఎక్కడున్నావో, ఏ తల్లి కన్న బిడ్డవో నాకు తెలియదు, కానీ నువ్వు నిజంగా కష్టంలో ఉంటే నా బ్యాగ్లో ఉన్న బ్యాంక్ కార్డు తీసుకుని వెళ్ళి మనీ డ్రా చేసి నీ కష్టం తీర్చుకుని ఆ కష్టంలో నుంచి బయటపడు. నాకు పోయింది బ్యాగ్ మాత్రమే, కానీ నీ భవిష్యత్తు నా బ్యాగ్ కంటే విలువైనది, అది నాశనం కావడానికి వీల్లేదని ప్రేమతో ప్రతిరోజు మెసేజ్ చేస్తూ ఉంటే కానీ ఆ అబ్బాయి దగ్గర నుంచి ఏ విధమైన జవాబు ఉండేది కాదు. మరలా సెల్ ఫోన్ మెసేజ్ పంపించింది. నాయన, ఏదో కష్టంలో ఉండే నా బ్యాగ్ దొంగతనం చేసి ఉంటావు, కానీ రేపు మరలా ఇలానే దొంగతనం చేస్తూ పోలీసులు దొరికితే జైలు పాలవుతావు. బంగారం లాంటి నీ భవిష్యత్తు నాశనం అయిపోతుందయ్యా. నీవు నా కొడుకు కదా, కానీ ఒకవేళ నీవు నా కొడుకువైనా ఇదే చెప్తానే, నిజంగా నీకు డబ్బులు అవసరమైతే నా బ్యాగ్లో ఉన్నవన్నీ ఖర్చు పెట్టుకో, నా బ్యాంక్ కార్డు ఉపయోగించుకో, అవి కూడా చాలకపోతే నా సెల్ ఫోన్ కూడా అమ్మివేయి, కానీ ఇంకెప్పుడు దొంగతనం చేయవద్దు. నీ తల్లి లాంటి దాన్ని చెబుతున్నానయ్యా, దయచేసి దొంగతనం చేయవద్దు అని మెసేజ్ చేసింది. ఒకరోజు ఉదయం లేచి తన ఇంట బయట పని చేసుకుందామని బయటకు వస్తున్నప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, చీకటిలో తన కాళ్ళకు ఏదో తగిలింది. ఏమిటని లైట్ వేసి చూస్తే తన బ్యాగ్. నా బ్యాగ్ ఎక్కడుంది ఏమిటి అని గబగబా తీసి చూస్తే అందులో ఉన్న 6,000 రూపాయలు, సెల్ ఫోను, బ్యాంక్ కార్డ్స్ ఎలా ఉన్నావో అన్నీ అలానే ఉన్నాయి. ఒక లెటర్ కూడా ఇలా వ్రాయబడి ఉంది. అమ్మా, మీరు చూపించిన ప్రేమ, దిద్దుబాటు, ఆప్యాయత ఈ దొంగను పూర్తిగా మార్చింది. ఇంకెప్పుడు దొంగతనం చేయనమ్మా. ఈ రోజుల్లో పిల్లలు పొరపాటులు చేస్తే వారి కన్న తల్లిదండ్రులే శపించేవారుగా ఉంటున్నారు. కానీ తల్లి, కానీ ఆ తల్లి తాను కనకపోయి ఆ బిడ్డ బాగుపడాలని, ఆ బిడ్డ భవిష్యత్తు బాగుండాలని ఆమె అతని ప్రేమతో సరిచేసింది. ఆ ప్రేమ, ఆ దిద్దుబాటు అతన్ని మార్చేసింది. ప్రియ తల్లిదండ్రులారా, మీ పిల్లలు పొరపాట్లు చేసినా, కొంచెం సరిగ్గా చదవకపోయినా, పరీక్షల్లో మార్కులు సరిగ్గా రాకపోయినా, నీ బ్రతికింతే, నువ్వు ఇంకా బాగుపడవని శపించవద్దు. వారు మాటి మాటికి తప్పులు చేసినట్లయితే ఒకవైపు గద్దిస్తూనే రెండో వైపు ప్రేమతో సరిచేయండి. ఆనాడు అబ్రహాము, యాకోబు మరియు ఇస్సాకు వారి బిడ్డలను దీవించారు. మీ బిడ్డలను మీరు దీవించాలి. మీరు దీవిస్తే దీవించబడతారు. బైబిల్ సెలవిస్తుంది, నీవు దీవించువారు దీవించబడతారు, నిన్ను శపించేవారు శపించబడతారు. తల్లిగా తండ్రిగా మీ బిడ్డలను మీరు దీవించాలి. భర్తగా భార్యగా ఒకరి ఒకరు దీవెనకరంగా ఉండాలి, కానీ శాపనార్థాలు పెట్టుకోకూడదు. దీవించండి కానీ శపించవద్దు. రోమా రాసిన పత్రిక 12వ అధ్యాయము 14 వచనంలో సంపూర్ణ దీర్ఘశాంతముతో గద్దించుము, బుద్ధించుము. 2 తిమోతి రాసిన పత్రిక 4వ అధ్యాయము 2వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మీ బిడ్డల్ని మరి యేసయ్య మరి ఆ సంఘంలో ఎలాగ మరి సరిచేసి ఉన్నాడో అలాగనే ఈరోజు మరి మీతో పరిశుద్ధాత్మ దేవుడు మరి మీ కుటుంబం ఎలా కట్టుకోవాలో, మరి మీ బిడ్డల్ని ఎలా క్రమశిక్షణలో పెట్టుకోవాలో, మరి భార్యాభర్తలు ఒకరినొకరు ఎలా లోబడి ఉండాలో, మరి ఎలాగో మరి కుటుంబాన్ని కట్టుకోవాలో, మరి దేవుడు ఇంతగా మరి మీతో మాట్లాడినందుకు మరి మీరు ఎలా జీవిస్తున్నారు, మరి మీలో ఏమైనా పొరపాట్లు ఆటుపోట్లు ఉంటే మరి దేవుని సెలవిచ్చిన విధముగా మీరు మార్చుకోవాలని, మీ బిడ్డలను ప్రేమపూర్వకంగా మరి దీవించాలని బైబిల్, నేను చెబుతుంది కాదు, ఇది బైబిల్ సెలవిస్తున్నది.